హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే దుల్ల గ్రామం వెళ్ళానండి. అక్కడ మనకి శ్రీనివాసునికి ఊరేగింపుకి రథాన్ని అయితే రెడీ చేశారు. ఏంటండి అంటే ఇక్కడ శ్రీనివాసుని కళ్యాణం జరుగుతుందమ్మా ఇప్పుడు అన్నారండి. ఇది వంతెన మీద ఉంటుంది. అటు ఆంజనేయ స్వామి గుడి అండి, ఇటేమో మనకి శ్రీనివాసుని గుడి ఉంటుంది. ఇక్కడ మనకి శ్రీనివాసుని కళ్యాణం జరుగుతుందటండి. ఎంత బాగా అలంకరించారు కదా, పువ్వులు అలంకరణతో స్వామివారు చాలా బాగున్నారండి. మరి నేనైతే దర్శనం చేసుకున్నాను, మరి మీరు కూడా దర్శించుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కళ్యాణాలు అయితే పొందుపరిస్తానండి ఈ వీడియోలోని. ఒకటి దొల్ల గ్రామంలో శ్రీనివాసుని కళ్యాణం, మరొకటి ఆలమూరు గ్రామంలో జనార్దన స్వామి కళ్యాణం. రెండు కూడా నేను కొంచెం కొంచెమే వీడియో తీశానండి. మరి పువ్వులతో అలంకరణ జరిగింది. అలానే ఇక్కడ స్వామివారికి భోజనం ఏర్పాట్లు అయితే చేశారండి. అలాగే స్వామివారికి మెడలో కట్ వెయ్యటానికి దండలు కూడా ఏర్పాటు చేశారండి. సాయంకాలం ఊరేగింపుకి కళ్యాణానికైతే చక్కగా కూర్చుని కళ్యాణం అయితే జరిపిస్తున్నారండి. ఇక్కడ హోమం కూడా జరుగుతుందండి. చూసారా, ఇక్కడ కూడా ఎంత బాగా అలంకరణ చేశారో. అన్నీ చేయవలసినవి ఉన్నవండి. ఎంత చక్కగా పది మంది కలిసి ఇలా మరి ఒక చోట ఉండి ఇలాంటి దైవ కార్యం చేస్తే చాలా మంచిది కదండి. మరి వీటి గురించి కొన్ని అర్థాలు కూడా నాకు తెలియవు, కానీ మీ అందరికీ చూపించాలన్న ఒక ఆలోచనతో నేనైతే వీడియో తీస్తున్నాను. మరి వీటి గురించి చెప్పేంత దాన్ని అయితే కాదు, కానీ మీ అందరికీ చూపించాలి అన్న ఒక ఆలోచనతో నేను ఇవన్నీ చూపిస్తున్నాను. చూసారా, ఏదైనా సరేనండి, దైవ కార్యం జరిగేటప్పుడు అందరం తలో ఎంత ఎవరికి ఎంత ఓపిక ఉంటుందో అంత దైవ కార్యం చేస్తే చాలా మంచిదండి. మన అటు ఏడు తరాలకి ఇటు ఏడు తరాలకి కూడా మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఎవరి స్థాయికి తగ్గట్టు వారు చేస్తూ ఉంటారు. కొంతమంది డబ్బు రూపంగా, మరికొంతమంది ఇప్పుడు సేవకు వెళ్తున్నాం కదండి, అలా వారు చేసిన చేయవలసినంత సేవ చేయటానికి ఇలా మనకి తోసినంత చేసి మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి సంతోషంగా ఉండేటట్టు మనం ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ చేయలేమమ్మా మేము అనుకున్నవారు ఇలాంటివి కళ్యాణం దేవుడి కార్యం చూస్తే చాలండి, ఎంతో పుణ్యం వస్తుంది. అలా మనం ఎవరికి స్థాయిని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్తున్నా. సేవ చేయలేదు, ఆ స్వామివారి కళ్యాణం కూర్చుని చూద్దాం, అలా కూడా మనకి పుణ్యం వస్తుందండి. ఇక్కడ చూసారా స్వామిలు అయితే మరి ఇక్కడ స్వామివారి విగ్రహం చూడండి ఎంత బాగుందో. మరి స్వామిలందరూ కూడానండి చక్కగా మాల వేసుకుని మరి ఆ స్వామిని అయితే పూజిస్తున్నారు. చాలా సంతోషం కదండి. మరి నేను ఇక్కడికి రావటం చాలా సంతోషం వేసుకొచ్చింది. ఇక బుజ్జి స్వామి ఉన్నాడు చూడండి, భలే హెల్ప్ చేశాడండి నాకు అన్నిటికీ కూడా. వీడియో కూడా తనే తీశాడు కొన్ని. ఇవాళ కెమెరామెన్ ఈ బాబు అండి, భలే తీసాడండి వీడియో. నాకు మరి స్వామిని దర్శనం అయినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ దేవుడి కళ్యాణం మరి మీకు చూపించకపోతే ఎలా, అందుకే వీడియో తీశానండి. మరి స్వామివారి కళ్యాణం పూర్తిగా చూడలేదని అనకండి, ఎందుకంటే ఇక్కడ వచ్చింది వేరే పని మీద, అందుకే కాస్త స్వామివారి కళ్యాణం అయితే తీయడం జరిగిందండి. అలానే సాయంకాలం దీపాలు కూడా పెడతారటండి. మట్టిను మన ప్రమిదులకి కర్రలకి కట్టండి, ఇలా అమర్చారు. సాయంకాలం పేరంటాలు అందరూ వచ్చి ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారండి. స్వామివారినేమో ఇక్కడైతే కూర్చోబెడతారండి. అన్నీ రెడీ చేసి ఉంచారండి. సాయంకాలం అయ్యేసరికి దీపాలతో నిండిపోతుంది. మరి ఊహకే చాలా బాగుందండి ఇది, ఊహించుకుంటేనే ఇంత బాగుంది. నిజంగా చూడాలి అంటే మాత్రం రెండు కళ్ళు సరిపోవండి. అలానే ఆడవారు ఎందులోని తక్కువ కాదు అన్నట్టు ఇద్దరు అయితే డోలా వాయించడానికి వచ్చారండి. నాకైతే ఎంతో ఆనందం అనిపించింది. స్వామివారిని ఎంత చక్కగా అలంకరణ చేశారు చూసారా. భూదేవి శ్రీదేవితో శ్రీనివాసుడు చక్కగా అలంకరణగా అలంకరించారండి. మరి మంగళ స్థానాల కోసం అండి ఇవైతేని నేను అనుకుంటున్నా చక్రస్థానం చేయిస్తారు కదండి, దానికి అలంకరించారని అనుకుంటున్నాను. మరి స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుందండి. స్టార్టింగ్లో అయితే ఉంది, ఇంకా మనకి కళ్యాణం ముహూర్తం అయితే ఇంకా రాలేదండి, ఇంకొక అరగంట పడుతుంది. మరి నేనైతే అప్పటి వరకు ఉండటానికి అవదండి, వేరే పని మీద వచ్చాను నేను. ఇక్కడికి వచ్చి నేను ఈ మంత్రాలు వింటుంటే దర్శనం చేసుకుందామని వచ్చానండి. స్వామి దర్శనం అయితే అయ్యింది. అలానే మరి మన స్వామివారు చక్కటి కళ్యాణ మండపంలో స్వామివారిని చూసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి చాలామంది అయితే వచ్చారండి. ఇక్కడ బుజ్జి పాప అండి నా దగ్గరికి వచ్చి పలకరిస్తుంది. నాకైతే భలే అనిపించింది. ఏడుకొండల వాడి నామం వేసుకుని బుజ్జి బుజ్జిగా దగ్గరికి వచ్చి ఎందుకో మరి నన్ను పలకరిస్తుందండి. మరి నేను పిలవలేదు, అయినా సరే వచ్చి నన్ను దగ్గరికి వచ్చి మరీ మరీ పలకరించింది. స్వామివారిని చూడండి. కళ్యాణం జరుపుకున్న స్వామివారిని చూస్తేనట్టండి, వారి ఇరువురిని చూసి ఆ కళ్యాణంలో పాలు పంచుకుంటే మనందరికీ కూడా మంచి జరుగుతుంది. అలానే ఎన్నో పనులు మానుకొని వారందరూ చూడండి ఇక్కడ కూర్చుని స్వామివారి కళ్యాణం అయితే జరిపిస్తున్నారండి. ఇలాంటి శుభకార్యాలకి మరి దేవుడు పెళ్ళికి మనంతు ఏదైనా అటు భోజనాలకి కానీ, ఏ ఏ పూల అలంకరణకు కానీ ఎంతో కొంత మనీ రూపంగా కానీ, మన సాయంగా కానీ, సేవగా కానీ ఇస్తే చాలా మంచిదండి. స్వామివారిని ఊరేగించే సమయం మరి ఆ సమయానికి నేనైతే ఉండను. నాకు ఈ రథం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము. మరి ఆలమూరు స్వా జనార్దన్ స్వామి గుడిలో కూడా ఇవాళ రథయాత్ర జరుగుతుందండి, వెళ్దాము. మరి ఇది మాత్రం దుల్ల గ్రామంలో ఉన్న కాలవ గొట్టు మీద ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే కళ్యాణం జరుపుకునే వేడుకండి. మరి స్వామివారు ఇక్కడ ఊహించుకుందాము, స్వామివారిని ఇక్కడ కూర్చోబెట్టి స్వామివారిని ఊరేగిస్తుంటే చూస్తూ హ్యాపీగా స్వామిని దర్శనం చేసుకున్నాం. చాలా బాగుంది కదా శ్రీనివాసుని కళ్యాణం. అలానే మా ఆలమూరులో ఉన్న జనార్దన్ స్వామి గుడి అండి. ఇక్కడ మేము ఇక్కడికి కూడా నేను అనుకోకుండానే వచ్చాను. ఇక్కడికి బ్యాంకు కని వచ్చానండి. వచ్చేసరికి ఇక్కడ నాకు బాజా భజంత్రీలు వినిపిస్తున్నాయి. మరి అందరూ కూడా భక్తులు పాటలు కూడా పాడుతున్నారు. స్వామివారి పువ్వుల అలంకరణ చూస్తేనండి మరి కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత బాగున్నాయి. మా పెద్ద పాప కూడా వచ్చింది. ఇద్దరం బ్యాంకు వెళ్ళి వస్తూ వస్తూ ఇక్కడ ఆగామండి. మరి ఇంత చక్కటి భజన పాటలు పాడుతున్న ఈ భక్తులందరికీ కూడా చాలా చాలా సంతోషం అనిపిస్తుందండి ఇందులో పాలు పంచుకున్నందుకు. అలానే రాత్రి జరిగిన కళ్యాణం అండి ఇక్కడ జరిగింది. ఇక్కడ తొమ్మిది గంటలకు రాత్రి జరిగిందటండి. మరి చక్కటి చెంకు చక్రం ఎంత చక్కగా అలంకరించారండి. ఇది చెం చక్రం, అక్కడ ఆ పక్కనేమో చెంకు, ఎంత బాగుందో కదండి. మా అమ్మాయి అయితే ప్రదక్షిణలు చేస్తూ ఉంది, నేనైతే వీడియోలు చేస్తూ ఉన్నా. ఎందుకంటే నేను తర్వాతన్నా దేవుడికి దండం పెట్టుకోవచ్చు, మరి ముందుగా మీకు చూపించాలి కదా. అలానే మరి మన ఆలమూరు జనార్దన స్వామి గురించి కొంచెం వివరాలు చెప్పండి అని అన్నారండి. నేనైతే మైక్ పట్టుకెళ్ళలేదండి, కానీ ఫోన్ మాత్రం క్యారేజ్ చేస్తాను. ఎందుకంటే ఎక్కడన్నా వీడియోలు ఉంటే అవసరానికి ఉపయోగపడుతుందని. నేను వాడే ఫోన్ వేరండి, వీడియో తీసే ఫోన్ వేరు. ఆ ఫోన్ మాత్రం పట్టుకెళ్తానండి. ఆ పట్టుకెళ్ళటం వలన పని అయ్యింది. ఈ అమ్మవారిని అయ్యవారిని మీ అందరికీ చూపించడమే కాదండి, నేను కూడా చక్కగా దర్శనం అయితే చేసుకున్నాను. కానీ ఇక్కడ అప్పుడే భోజనం పెడుతున్నారండి స్వామికి. టక్కనే నేను వీడియో తీయటానికి అని వెళ్ళాను. మరి ఒక క్షణం ఆగండి అమ్మా అన్నారండి. అయితే మరి నేను చెప్పాను కదండి వేరే పని మీద వచ్చానని, అందుకని అప్పటికప్పుడు స్వామివారిని చిన్న వీడియో తీసుకుని బయటకైతే వచ్చేసాను. స్వామివారు తులసి మాలల్లో ఎంత చక్కగా ఉన్నారు కదండి. అలానే ఎటు చూసినా పువ్వులేనండి, పువ్వులతో మొత్తం అలంకరణ చాలా బాగుంది.
మరి ఈ గుడిని ఇంత అలంకరించిన యాజమాన్యానికి కూడా నమస్కారం అండి. చాలా సంతోషంగా చాలా ఆనందంగా అనిపించింది. చాలా చాలా సంతోషం. అయితే మనకే రథయాత్ర నేను ఎన్నో సంవత్సరాలు అయ్యిందండి చూసి. మరి రథయాత్ర కూడా చూద్దాము. కానీ నాకు ఈ పువ్వులకి ఒక నమస్కారం అయితే పెట్టి బయలుదేరానండి నేను. అలాగే స్వామివారి ప్రసాదం కూడా అందరికీ పంచుతున్నారు. మరి మేమైతే ఈ రథయాత్రకి మనీ వద్దామని అయితే బయలుదేరానండి. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం అయ్యింది ఇది. మరి సాయంకాలం మూడు ఆ సమయాన్ని రథయాత్ర జరుగుతుంది. ఇది మా ఊరు పక్క ఊరే కదండి. మనీ రథయాత్రకి ఇంటికా నుంచి అయితే వచ్చాను. మరి బాజా భజంత్రీలు అయితే ఎదరికెళ్ళిపోయినాయి. మనం మనం ఇటు పక్కన ఉన్నామండి. స్వామివారు మన వైపుకే వస్తున్నారు. మన ఊరు సగం వరకు వస్తారండి, అంటే పొలిమేర వరకు వస్తారు. మనకి శ్రీదేవి భూదేవితో చక్కగా ఊరేగింపుగా వచ్చి మన ఊరు అంతవరకు వచ్చి మనీ వెనక్కి అయితే తిరుగుతారండి. ఇప్పుడు వెనక్కి తిప్పేస్తున్నారు. ఇక్కడ వరకు వచ్చి ఉన్నారు. మేము గబగబా వచ్చామండి. అయితే ఇలా రథయాత్ర చూసండి. నా పెళ్ళయ్యి ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యిందండి. ఎప్పుడు మా వారు తీసుకురాలేదు. ఇప్పుడు వీడియో కోసం తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అలా ప్రతి దానికి ఎక్కడికి తీసుకెళ్ళమని కూడా మేము అడగమండి. ఎప్పుడో తీసుకెళ్తే తీసుకెళ్తారో లేకపోతే లేదు. కానీ మీ మీ వల్ల నేను ఇలాంటివన్నీ చూస్తున్నానండి. ఏమండి ఒక వీడియో తీసుకోవాలి రథయాత్ర గురించి మన ఛానల్లో లేదండి అంటే వచ్చి తీసుకొచ్చారు. చక్కగా మా వారు కూడా ఒక చెయ్యేసి రథాన్ని అయితే లాగారండి. ఇది దే దేవుడి కళ్యాణానికి అందరం పెద్దలమేనండి. ఎవరో కేకేయాలి, ఎవరో పిలవలేదు అని అనుకోకూడదు. ప్రతి ఒక్కరూ చూసారా, చిన్నలో పెద్దలో చక్కగా రథాన్ని అయితే మలుపు తిప్పుతున్నారండి. ఇక్కడ ఇటుకి బట్టీల దగ్గర నుంచి వెనక్కి అయితే తిరిగింది చూసారా. మరి మా ఊర్లో ఇటుకలు ఎక్కువ తయారవుతాయండి. దీని గురించి ఒకసారి ఒక వీడియో చేద్దాము. మరి స్వామివారు మరి గుడికైతే బయలుదేరిపోతున్నారు. ట్రాఫిక్ అయితే ఆగిపోయింది, కానీ ఒక అరగంటల కీనైతే చేసేసారు. మరి స్వామివారి రథయాత్ర నాకైతే చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. ఇంత చక్కని శుభకార్యం స్వామివారి ఊరేగింపు జరగటానికి ఎంతోమంది శ్రమ ఉంటుంది. అలానే గుడికి సంబంధించి యాజమాన్యానికి కూడా సెల్యూట్ చేయాలండి. ఎందుకంటే ఒక మంచి కార్యం చెయ్యాలి అంటే మాత్రం అందరం కలిసికట్టుగా ఉంటేనే ఒక శుభకార్యం జరుగుతుంది అంటారు. దేవుడి పెళ్ళికి అందరం పెద్దలమే. ఇలాంటి కార్యక్రమాలు చక్కగా పాల్గొని ఆ భగవంతుని అనుగ్రహం పొందుదాము. నాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చింది రథయాత్ర. దగ్గరుండి స్వామివారిని చూశాను. మరి స్వామివారి ఊరేగింపులో అందరం కూడా స్వామివారి అనుగ్రహం పొంది మరి చక్కటి స్వామివారి ఊరేగింపుని చూడటం జరిగింది. మరి మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీ అందరికీ చూపించడం మరో అంత ఆనందాన్ని అయితే ఇచ్చిందండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మా శ్రీనివాసుని కళ్యాణం, జనార్దన స్వామి రథయాత్ర ఎలా అనిపించింది అన్నది మాత్రం నాకు కామెంట్లో తెలియజేయండి. దుల్ల గ్రామంలో శ్రీనివాసుని కళ్యాణం చూపించానండి. ఇక్కడ జనార్దన స్వామి మరి కళ్యాణం చూడ చూడలేకపోయాను, కానీ రథయాత్ర మనం చూసాం కదా. మరి ఈ వీడియో ఇంతేనండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరి మీకు హ్యాపీ అనిపించిందా? లోకా సమస్త సుఖినోభవంతు. అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి.